అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ CM Chandra Babu నాయుడు గారు ఎట్టకేలకు annadatha sukibhava PM Kisan పథకాల తొలి విడత దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 11,000 రూపాయల విడుదలకు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ 11,000 రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava PM Kisan పథకాల ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు విడుదల చేస్తారు, ఏ ఏ రైతులు మనకు అంటే ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన రైతులకు తొందరగా డబ్బులు పడతాయనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఆ వివరాలని కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక మరింత సమాచారాన్ని మీరు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా వీడియోనైతే మనకు లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి అంటే మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించినటువంటి వివరాలను మీరు తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక మనం లేట్ చేయకుండా మరింత సమాచారాన్ని తెలుసుకునే ముందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా CM Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ అనమాట. ఈ యొక్క పథకం కోసం దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 42 లక్షల మంది రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం కోసం. ఈ 42 లక్షల మంది రైతులకు ఈ యొక్క డబ్బులు విడుదలవడానికి చాలా సమయం అయితే లేదనమాట. ఇక సమయం అనేది దగ్గర పడింది. ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను కేటాయించి మనకు వారికి CM Chandra Babu నాయుడు గారు, మన మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా మనకు బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. అంటే 10 గంటలకు మనకు నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలయ్యాయి అనమాట. 10 గంటలకు కేబినెట్ మీటింగ్తో మొదలుపెట్టి మనకు తర్వాత నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. దాదాపు 11 రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే కొనసాగనున్నాయి. ఈ 11 రోజుల పాటు కొనసాగున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా annadatha sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇందులో భాగంగానే ఇప్పటికే రైతులకు విడుదల చేయడానికి దాదాపు 50 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. annadatha sukibhava పథకం ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా ఇప్పటికే పిఎం కిసాన్ కింద 17, 18 విడతల డబ్బులు విడుదల చేశారు కాబట్టి ఈ 17 విడత 2,000, 18 విడత 2,000, మొత్తం 4,000, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి 7,000, మొత్తం 11,000 రూపాయలను మీకు అమలు చేయడానికి అంటే డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే బడ్జెట్ అనేది కేటాయించిందన్నమాట. వ్యవసాయ శాఖకు సంబంధించిన బడ్జెట్లో మనకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలకు 4,500 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ 4,500 రూపాయల కోట్లను కేటాయించి అర్హులను గుర్తించేందుకు రంగం అయితే సిద్ధం చేసిందనమాట. అంటే గత ప్రభుత్వంలో ఏంటంటే రైతు భరోసా పిఎం కిసాన్ కింద అర్హత లేని వారు కూడా మనకు ఈ రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారని ప్రభుత్వం నోటీస్ అయితే చేసింది. ఇక అటువంటి వారందరినీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకుంది. అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account xerox, Aadhaar card xerox, ration card, phone number, Aadhaar update history ఇవన్నీ కూడా తీసుకుని మీ రైతు సేవా కేంద్రం లేదా మీ బ్యాంక్ అకౌంటు మీ రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకైతే ఇప్పటికే 4,500 కోట్లు కేటాయించారు కాబట్టి డబ్బులైతే విడుదలకు రంగం అయితే సిద్ధం చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఎన్నోసార్లు అయితే వాయిదా పడుతూ వచ్చినటువంటి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల సమాచారం అంటే పథకాల డబ్బులు విడుదల ఎన్నోసార్లు అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఎట్టకేలకు మనకు నిధుల విడుదలకైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈ నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. 4,500 కోట్ల రూపాయలను కేటాయించి బడ్జెట్లో కేటాయింపులు చేసి ఆమోదం కూడా తెలిపిందనమాట మంత్రివర్గం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా మన మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించినట్లు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ఈరోజు మనకు కేబినెట్ మీటింగ్ అనేది సెలవు అనమాట. ఈరోజు సెలవు దినము. మళ్ళీ కూడా రేపటి నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈ బడ్జెట్ అనేది కేటాయించారు కాబట్టి దీనిపైన పలు విషయాలపైన చర్చించి ఈ యొక్క దీనికి మరింత ఆమోదం అనేది తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే నిధులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. నేను ముందుగానే చెప్పినట్లు మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు అమౌంట్ అయితే తప్పకుండా ఇస్తారు. ఇక ఎట్టకేలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందండి. మనకు ఈ నెల చివరిలో అంటే 11 నుంచి అంటే ఈరోజు నిన్నటి నుంచి అసెంబ్లీ ప్రారంభమైంది కాబట్టి 22వ తారీఖు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. 22వ తారీఖు పైన మనకి ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే డేట్ ఫిక్స్ చేసే అవకాశం ఉంది. CM Chandra Babu నాయుడు గారు ఇదే విషయాన్ని ఈరోజు అంటే నిన్నటి రోజున ఆయన ప్రస్తావించడం జరిగింది. కాబట్టి డేట్ అనేది ఫిక్స్ చేస్తారనమాట. ఆ డేట్ కనుక ఫిక్స్ అయిపోయిందంటే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు పొందడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందాలి అంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. annadatha sukibhava పథకానికి సంబంధించి 4500 కోట్ల రూపాయలను విడుదల చేసింది కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే మీ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. ఈ యొక్క డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.